ఇప్పుడు పలుకుల చట్నీ తయారు చేద్దామండి. ఒక కప్పుతో మీకు ఎంతైతే చట్నీ కావాలో అన్ని పలుకులు తీసుకోండి. పావు కప్పు మనం వేపిన పప్పు తీసుకోవాలండి. దాంతోపాటు మీరు తీసుకున్న పలుకులు అలాగే పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలండి. ఇప్పుడు వేపిన పప్పు కూడా వేసుకొని కొద్దిసేపు, ఎక్కువసేపు ఉంచకూడదండి, ఎందుకంటే ఇవి మా తొందరగా మాడిపోతాయి. చూసారు కదండి, పలుకులు పచ్చిమిర్చి చల్లారిపోయి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్నాక దీంట్లో చిన్న ముక్క అల్లం ముక్క వేసుకోండి టేస్ట్ కోసం. వీటితో పాటు కొన్ని ఉల్లి తరుగు వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. పలుకులతో పాటు ఉల్లి ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు చట్నీ పోపు వేసుకుందామండి. ఇలా ఆవాలు జీలకర్ర బాగా వేగిపోయిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగిపోయింది కదండి, స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ జార్లో ఉన్న ఈ చట్నీని ఇలా వేసుకోవాలి.